అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక మునం పెడదాం ముచ్చట. దోస్తు మేరా దోస్త్ నువ్వే నా ప్రాణం అన్నట్టు దోస్తు కోసము పానం ఇచ్చేటోళ్ళు ఉంటారు, దోస్తు కోసము దేశాన్ని తాకట్టు పెట్టేటోళ్ళు కూడా ఉంటారు, ఏదైనా చేస్తారు. మన Modi సార్ అసోటి జాన్ జిగిరిల లెక్క అన్నట్టు Modi సారు ఆయన దోస్తు అదాని కోసము దేశ ప్రతిష్టనే పనంగా పెట్టిండంటే మామూలు దోస్తారా చెప్పుండ్రి. గాజాల వేలాది మంది పాలస్తీనీయులను ఊచకోత కోస్తందుకు ఉపయోగిస్తున్న డ్రోన్లు చాలా వరకు అదాని కంపెనీ సప్లై చేస్తుందట. ఇక మరి ఈ ముచ్చటని ఆల్లో ఈల్లో అనుకున్నది కాదు, the wire, Adani watch ఇంకిన్ని మీడియా సంస్థలు కూడా బాగానే చెప్పుకొచ్చినాయి. మన దేశంలో తయారు చేసిన డ్రోన్లని వేరే దేశం మీదకి పంపి వాళ్ళ ప్రాణం పోతట్టుగా మన దేశం కారణమైతున్నదంటే మన Modi జాన్ జిగ్రీ సార్ల పుణ్యమా అని దేశ ప్రతిష్ట గంగల కలిసిందంటుండ్రు. అరే రేపటి నాడు మన దేశం మీదకి ఎవరైనా వస్తే మనకు సపోర్ట్ గా నిలబడతాయా వేరే దేశాలు? ఆయల్లా యాది చేస్తాయి కదా, పలానాడు మీ డ్రోన్లు ఇచ్చి వేరే దేశం మీదకి పంపితారు కదా అయ్యా అనరు. మరి ఇవాళ దేశ పరువు ప్రతిష్టని భద్రతని గంగల కలిపింది కమలం సర్కారు. ఇక మరి ఈ ముచ్చట మీద కేంద్ర రక్షణ శాఖ గాని లేకుంటే వాణిజ్య పరిశ్రమల శాఖ గాని విదేశాంగ శాఖ గాని గిట్ల పంపొద్దని, ఇది మంచిది కాదని వద్దని చెప్తలేవు. ఇక ఇప్పటి వరకు కూడా నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలే, వద్దని చెప్పలేదు. ఇజ్రాయెల్ కు జర్మనీ ఆయుధాలు సరఫరా చేస్తున్నందువల్ల గాజాల రక్తపాతం అయింది. గా రక్తపాతానికి జర్మనీకి సంబంధం ఉంది కాబట్టికే యుద్ధ నేరస్తురాలిగా జర్మనీని ప్రకటించాలని అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు చెప్పింది. ఇజ్రాయెల్ కు ఆయుధాలు అందిస్తున్న అమెరికా, బ్రిటన్ సర్కార్లకు వ్యతిరేకంగా జనాలు రోడ్ల మీదకి వచ్చి కొట్లాటలు, నిరసనలు చేస్తుండ్రు. ఇజ్రాయెల్ ఇప్పటి వరకు ఆరేడు నెలల సంధి ఆడోళ్ళని పిల్లల్ని కలిపి మొత్తము ముప్పై నాలుగు వేల మంది పాలస్తీనీయులని ఊచకోత కోసింది. ఇజ్రాయెల్ చేస్తున్న దాష్టికాల మీద ప్రపంచమే ఆగ్రహం చేస్తుంది. బొగ్గు మైనింగ్ కాంట్రాక్ట్లకు సంబంధించిన అదానీ ఎంటర్ప్రైజెస్ ఇజ్రాయెల్ ఆయుధాలు తయారు చేసే కంపెనీ ఎల్బిటి సంస్థతోని కలిసి రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్ దగ్గరలో అదానీ ఏరోస్పేస్ పార్కుల పదిహేను మిలియన్ డాలర్లు పెట్టి జాయింట్ వెంచర్ కంపెనీని పెట్టినాయి. అలా అటు ఇటు ఒక రెండేళ్లు గడవంగానే రెండు వేల ఇరవైలా ఎల్బిటి సిస్టమ్ తోని కలిసి ప్రైవేట్ మానవ రహిత యుద్ధ విమానాలని తయారు చేసే యూనిట్ ని షాల్ చేసినాయి. ఇప్పుడు ఇంట్లో తయారైన హెర్మ్స్ నైన్ హండ్రెడ్ డ్రోన్లు యుఏవిఏలని అదానీ కంపెనీ ఇజ్రాయెల్ కు సప్లై చేస్తుంది. అయితే మరి ఇప్పటిదాకా ఇరవైకి మీదనే యుఏవిఏలని డ్రోన్లను కూడా అందించింది.
ఇక మరి గిట్లా ఇజ్రాయెల్ కు అదాని డ్రోన్లు సప్లై చేస్తుందని జనవరిలో హిందుస్థాన్ టైమ్స్ పత్రిక రాసుకొచ్చింది. అయితే దీని మీద అదాని గ్రూపు ఏమంటున్నదంటే, మేము డ్రోన్లని యూఏవీఏలని సప్లై చేసిన మాట నిజమే గాని యుద్ధం కోసమని పంపలేదు అని తప్పించుకున్నది. మరి ఈ ముచ్చటనంతా ఫిబ్రవరిలో మీడియా బయట పెట్టింది. అయితే ఐక్యరాజ్య సమితి చేసిన తీర్మానంలో భారత్ ఎట్టెట్ట ప్రవర్తించింది, అట్నే డ్రోన్లకున్న లింకు గురించి కూడా the wire అనే పత్రిక గీనడమనే బయట పెట్టింది. ఇక గాజాల కాల్పులు ఆపేయాలని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ల ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో తీర్మానం పెట్టినప్పుడు భారత్ వచ్చి ఓటేసింది. కానీ ఏప్రిల్ ఐదో తారీఖు నాడు ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సంస్థ పెట్టిన తీర్మానానికి భారత్ డుమా కొట్టింది. అప్పుడేమో వచ్చి ఓటేసింది, ఇప్పుడేమో మొత్తానికే ఎగనామం పెట్టిందంటే అమెరికా ఒత్తిడి ఒకటి, రెండోది అదాని డ్రోన్లు సప్లై చేసుడు కూడా ఒక కారణం అని చెప్పుకొచ్చింది. ఇక మరి ఈ తీర్మానము దేని గురించి అంటే కాల్పులను ఆపేయాలి, అట్నే ఇజ్రాయెల్ కు ఆయుధాలు సరఫరా చేయొద్దు, నిషేధం విధించాలని డిమాండ్ చేసింది. అదాని ఇజ్రాయెల్ కంపెనీల జాయింట్ వెంచరు రక్షణ పరికరాల తయారీల విదేశీ పెట్టుబడులకు సంబంధించి ఎసొంటి అవకతవకలు రాకుండా చూస్తందుకు Modi సర్కారు దీనికంటే ముందుగానే ఒక కొత్త పద్ధతిని తీసుకొచ్చింది. అయితే గదేందంటే దీని ప్రకారంగా ఆటోమేటిక్ రూట్ల డెబ్బై నాలుగు శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిని అనుమతిస్తుంది. కేసు బై కేసు ప్రాతిపదిక మీద నూరు శాతం క్లైమేట్ రంగాన్ని ముఖ్యంగా విదేశీ ఉత్పత్తిదారులకు వ్యూహాత్మక భాగస్వామ్యులుగా అనుమతిస్తున్నట్టు చెప్పుకొచ్చింది. ఇక ఇజ్రాయెల్ కు అదాని డ్రోన్లను ఎగుమతి చేస్తందుకు కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ ఆధీనంలో ఉన్న director general of foreign trade licence కూడా ఇచ్చింది. అయితే డ్రోన్లు యూఏవీఏలే కాకుండా towel assault rifle, assault rifle X ninety five, Galil sniper rifle, Negev light machine guns, Uzi submachine guns అసొంటి ఇజ్రాయెల్ కంపెనీతోని కలిసి అదాని ఏరోస్పేస్ ని తయారు చేస్తుంది. అయితే ఈ డ్రోన్లని మానవరహిత యుద్ధ విమానాలను, ఆయుధాలను భారత సాయుధ బలగాల ప్రవేశపెడతందుకు కూడా అనుమతి ఇచ్చిండ్రు. కానీ సర్కార్ రంగంలో ఉన్న డిఆర్డిఓ, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అసొంటి ముఖ్యమైన సంస్థలను నాశనం చేసుకుంటా అదాని ఏరోస్పేస్ కు ఆర్డర్ ఇచ్చుడేంది? చల్, ఇది మన దేశ భద్రతకే ప్రమాదమని రక్షణ రంగ మేధావులు హెచ్చరిస్తున్నారు. అయితే ఈ కంపెనీల తయారు చేసిన హెర్మ్స్ నైన్ హండ్రెడ్ డ్రోన్లు నిఘాకు, వైమానిక దాడులకు ఉపయోగించుకోవచ్చు. ముప్పై రెండు వేల అడుగుల ఎత్తున ప్రయాణం చేసుకుంటా కూడా భూమి మీద, సముద్రం మీద లక్ష్యాలను పసిగట్టే సామర్థ్యం ఉంటది వీటికి. అయితే గీ వీటిని మొదలుసారి రెండు వేల పద్నాలుగుల గాజా మీద యాభై రోజుల పాటు సాగిన దాడులలో ఉపయోగించిండ్రు. చూసిండ్రా జనాలు, ఐక్యరాజ్య సమితి పెట్టిన తీర్మానాన్ని ఎగ్గొట్టి దోస్తు అదాని కోసం పాలస్తీనా పౌరుల్ని చంపేటందుకు డ్రోన్లను పంపినా కూడా మౌనంగా ఉండి మన దేశ భద్రతని, దేశ పరువు ప్రతిష్టని గంగల కలిపిండని మేధావులు, బుద్ధిజీవులు ఆందోళన పడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయిర్రి. గిదే ఎలటి ముచ్చట. మళ్ళా రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T ten.